ఆయన
సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
సముద్రం మీద నడుచు ఆయన యొద్దకు వచ్చెను. చదువు.
సముద్రము మీద నడుచు
నడుచుట
నడుచుట
శిష్యులు చూసి
శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసి కేకలు వేసి వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని.
శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసి వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవైతే నీళ్ళ మీద నడిచి వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
వారితో చెప్పగా పేతురు, ప్రభువా, నీవైతే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను అనెను.
చాలు, చిన్న ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రభువా, పరిశుద్ధులు నిలబడి ఈ స్థలంలో నిలబడి మీ జీవపు మాటలు వినిపించకుండా ఆయన నేనేమాత్రం తగిన యోగ్యుడని కాను. మా ప్రభువా, నా దోష పాపలను క్షమించండి, నా విధులు క్షమించండి. మీ పరిశుద్ధమైన రక్తంలో కడిగి శుద్ధీకరించమని వేడుకొనుచున్నాం. నన్ను మీ శిలువ చాటున మరుగుపరిచిన ఆయన మీ బిడ్డలకు కావలసిన వర్తమానం మీరు మాకు అనుగ్రహించండి. మీరు మాట్లాడండి నాయన, మీరు మాట్లాడితే మాకు దీవెన, మీరు మాట్లాడితే మాకు ఆశీర్వాదము. మీ యొక్క జీవపు మాటలు మాకు వినిపించండి. మీ జీవ గ్రంథంలో ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లుగా మా కనులు తెరవండి. ఈ మందిరం చుట్టూ మీ యొక్క రక్త ప్రోక్షణ దయచేయండి. మీ సన్నిధి మాకు దయ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనము కొద్ది నిమిషాలు దీని యొక్క వాక్యం విందాము. ఎప్పుడు కూడా నేను ఏదైనా వాక్యం చెప్పానంటే ఒక టాపిక్ చెప్తాను. విశ్వాసం. విశ్వాసంలో అపశృతులు, లేకపోతే అవకతవకలు, ఒడిదుడుకులు. విశ్వాసం ఉంటది కానీ విశ్వాసంలో కరెక్ట్గా మన స్థిరమైన విశ్వాసం మనకి ఉండదు. విశ్వాసములో అపశృతులు చెప్పండి అందరూ, విశ్వాసములో అపశృతులు అంటే ఒడిదుడుకులు. మనము సరిగా విశ్వాసంలో స్థిరంగా ఉండలేకపోవడం కారణం ఏంటి? మనము ఒక భక్తును మనం చూస్తూ ఉంటాం. ఒకరోజు యేసు ప్రభు అన్నాడు, మీరు పదండి నేను వస్తాను అన్నాడు. కొండ మీద ప్రభు ప్రసంగం అయిపోయిన తర్వాత ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారం పెట్టిన తర్వాత ప్రభు ఏమన్నాడు శిష్యులతో, మీరు పదండి నేను వస్తానన్నాడు. సరే, వాడు చిన్న దోణిలో వెళ్తా ఉన్నారు. ప్రభు ఏమో ఏకాంతంగా కొండకెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు.
వీళ్ళు పడవలో వెళ్తా ఉన్నారు శిష్యులందరూ కూడా సముద్రంలో ప్రయాణం. మనందరం సముద్రంలో ఉన్నాం అనుకోండి, సముద్రం మనం కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎవరు వస్తానన్నారు? మీరు పదండి నేను వస్తానన్నాడు. ఎవరు చెప్పారు ఆ మాట? ఆ మాట ఎవరు చెప్పారు? యేసు ప్రభు చెప్పాడు, మీరు పదండి నేను వస్తాను, మీరు పదండి అన్నాడు. సరే వెళ్తా ఉన్నారు. ఆ చిన్న దోణిలో వెళ్తా ఉంటే మరి ఆ రాత్రంతా ప్రయాణం చేస్తున్నారు. కానీ ఏమైంది? భయంకరమైనటువంటి తుఫాన్, గాలి తుఫాను ఆ యొక్క పడవ మీద కొడతా ఉన్నది. భయపడుతున్నారు అందరూ కూడా. మీరు పదండి నేను వస్తా అన్నాడు కదా ప్రభు, మరి రాలేదేంటి? వాళ్ళందరిలో ఇప్పుడు ఏమవుతున్నది? మొట్టమొదటి వస్తానన్నాడనే విశ్వాసం ఉన్నది. ఇప్పుడేమో వస్తానన్నాడు రాలేదు, వస్తానన్నాడు రాలేదని వాళ్ళలో విశ్వాసం తగ్గిపోతున్నది. విశ్వాసం ఏమవుతుంది? తగ్గిపోతున్నది. కాబట్టి మనలో కూడా విశ్వాసము మన ప్రభు మీద దృష్టి పెట్టి ఉంచాలి. ఏక దృష్టి మన విశ్వాసం కలిగి ఉండాలి, స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి. సరే ఏమైంది? పడవెళ్తా ఉన్నది కానీ భయంకరమైనటువంటి తుఫాను ఆ యొక్క దోణి మీద కొడతా ఉన్నది. చనిపోతామేమనుకుంటున్నారు. చూడండి, విశ్వాసం తగ్గిపోతున్నది. మొట్టమొదటి విశ్వాసం ఉంచారు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మంది పంచినప్పుడు వాళ్ళు గొప్ప విశ్వాసం ఉంచారు. మరి మీరు పదండి నేను వస్తానని ప్రభు అన్నాడు కదా, రాలేదేంటి? మళ్ళా కొంచెం వాళ్ళలో అవిశ్వాసం ఏమవుతున్నదంటే ఆ తుఫాన్ ఎక్కువైతా ఉంటే ఇక వీళ్ళు ఏమైపోతున్నారు? చనిపోతామేమో, ఈ యొక్క సముద్రంలో మునిగి చనిపోతామేమో, పడవ తలక్రిందులైపోతున్నది, ఆ తుఫాన్లో మనం చిక్కుకొని అందరము చనిపోతాం, మన భార్య బిడ్డలు.